Friends, welcome back to Srikanth Vision channel. So ఇవాళ చిన్న సర్ప్రైజ్, మన తెలుగు సార్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వాళ్ళ బాబుని చూడడానికి. అతను కూడా ఏం చెప్పలేదు, చాలా రోజులైంది బాబు పుట్టి కూడా. సో ఇవాళ నాకు టైం దొరికింది. సో అతని సర్ప్రైజ్గా అతని ఇంటికి వెళ్తున్నాను. సో అతను ఉండేది ఉస్మానియా యూనివర్సిటీ పక్కన ఉండేటువంటి మాణికేశ్వర్ నగర్లో. సో ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను. వెళ్ళిన తర్వాత సర్ప్రైజ్గా వాళ్ళ బాబుని కలుస్తాను, అంటే వాళ్ళ బాబుని చూడడానికి చూస్తాను. సో ఆయన ఫీలింగ్స్ ఎట్లుంటాయి, ఎంత ఎక్సైట్ చూద్దాం అక్కడ వెళ్ళిన తర్వాత. సో స్టార్ట్ అయినానండి ఇక్కడ స్కూల్ నుంచి. సో ఇది సార్ వాళ్ళ ఇల్లు వచ్చేసేసి ఉస్మానియా యూనివర్సిటీ పక్కన ఉన్నటువంటి మన మాణికేశ్వర్ నగర్లో ఉంటుంది. సో దగ్గరనే ఒక ఫైవ్ మినిట్స్ వే. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మీకు అంటే అతను ఎట్లా అంటే ఎట్లా ఫీల్ అవుతుందో నాకు తెలియదు, ఇంకా చెప్పకుండా వెళ్తున్నాను. ఇప్పటికే చాలా అలిగిపోయాడు నా పైన, ఇంకా రాలే మీరు చూడనీకి అని చెప్పేసి. So anyway I'm going there to see him. అక్కడికి వెళ్ళాక నేను మీకు వాళ్ళ బాబు గురించి చూపిస్తాను. ఇంకొక టూ మినిట్స్లో ఇంకో టూ మినిట్స్లో సుధాకర్ సార్ వాళ్ళ ఇంట్లో ఉంటాను. సో ఆయన కూడా తెలియదు. సో స్టూడెంట్ని తీసుకెళ్తున్నాను నేను. సో యాక్చువల్ ఏంటంటే అదే ఫ్లోర్లో కింద దిగిండంట. సో వాళ్ళ ఇంటి పక్కన ఉండే స్టూడెంట్తో వెళ్తున్నాను. సో ఆయన ఎట్లా ఫీల్ అవుతుందో చూద్దాము. స్టే ట్యూన్ అండి. ఉస్మానియా యూనివర్సిటీ పక్కన ఉంటుంది మాణికేశ్వర్ నగర్ అని. దీన్ని తెలంగాణ భాషలో వడ్డర బస్సు కూడా అంటారు. సో మీద సుధాకర్ సార్ ఇంటికి వచ్చినాము నా స్టూడెంట్ సహాయంతో. సో ఇప్పుడు పైకి వెళ్తున్నాను. ఏ ఫ్లోర్నా? థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నా. ఓకే, ఆయనకు తెలియదు నిజంగా చెప్పాలంటే మనం వస్తున్నామని చెప్పేసి. సో నేను ఇక్కడ ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉంటుండే ఇక్కడ, బ్యాచర్గా నుంచి ఉంటుండే ఇక్కడనే. సో థర్డ్ ఫ్లోరా ఆయన ఉండేది మొత్తం ఫోర్త్ ఫ్లోరా? అంటే ఇప్పుడు బాబు పుట్టిన థర్డ్ ఫ్లోర్ తీసుకుందా? ఇదేనా? ఇంకొక ఫ్లోర్ ఎక్కాలా? దా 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 చెప్పొద్దు నువ్వు. దా, ఇదే ఫ్లోర్ అనుకుంటా. ఇదే ఫ్లోరా? చెప్ప. హాయ్ సుధాకర్ లేడా?
Sudhakar good evening sir.
ఏమైంది Sudhakar? Good evening. Good evening. బావరా? ఏ సుధాకర్ రెడ్డి, రమ్మన్ రమ్మన్.
పైన తీసుకురా మరి సార్ వచ్చింది.
మీ బా బాబుని చూడు, అప్పుడు అంత టైం దొరకలే కదా. ఏ Sudhakar Reddy, hi, how are you?
మన
Sudhakar sir mummy వాళ్ళ ఊరికి వెళ్ళాం మేము చాలాసార్లు. మంచిగా రొట్టెలు చేసి పెట్టింది. బాబుని చూపిస్తున్నా, ఆగండి ఒక్క నిమిషం.
కూర్చో సార్.
ఏం సుధాకర్,
హలో సార్, బాగున్నారా?
మొత్తం మీద మీ బాబు నుంచి అవకాశం ఇప్పుడు వచ్చింది నాకు.
Thank you, thank you.
Hi hi. ఈమె సార్ వాళ్ళ మిస్సెస్. ఏంటి మీ బాబుని చెప్పండి ఇక్కడిది. సో
అయ్యే చూడు, సార్ వచ్చిండ్రా, మన పెద్ద సార్ వచ్చిండు.
ఒకసారి ఎత్తుకుందామా? పడుకుండా తీ రాత్రంతా ఏడుస్తాడా?
ఆ, సార్ డే అంతా పడుకుంటాడు, ఆ, రాత్రంతా జాగారం.
ఇక ఇలా వాళ్ళ పాప, వాళ్ళ వాళ్ళ ఏం వాళ్ళ కూతురు ఈమె, రౌడీ రౌడీ.
లక్ష్మీదేవి.
ఏం పేరు పెట్టినావు? పేరు పెట్టలే ఇంకా.
ఇంకా బాబు పేరు పెట్టలేదు సార్.
ఇంకా పెట్టలేదు సార్.
అమ్మో ఏడుస్తుండా?
చేస్తాడు, నైట్ మొత్తం.
ఎత్తుకుంటారా?
ఎత్తుకుందాం ఒకసారి.
ఇచ్చేది సార్.
చాలా రోజులు సార్.
ఇక నీ మీ మీ బాబుతో గడపదామని వచ్చినాం, ఇప్పుడు కూర్చుంటాను.
కూర్చో
సో అవునా, అట్లే ఇంకా అట్లనే.
ఏమైనా అన్నం సార్?
అమ్మో చిన్నపిల్లల్ని ఎత్తుకోవడం అంటే కొంచెం.
భయం.
సో సుధాకర్ సార్ వాళ్ళ బాబు ఏం పేరు పెడదాం అనుకుంటున్నారు?
ఇక మీరే చెప్పాలి సార్. ఇక పాప పేరు కూడా మీరే ఆ, చెప్పారు హింట్. డాడీ అండ్ అన్నయ్య చనిపోయారు కాబట్టి వాళ్ళ పేరు మీద ఆ, శివాత్మిక నాయక్ అని పెట్టాము.
ఎవరికి?
అంటే ఆహా, పాపకి శివాత్మిక నాయక్.
ఇతనికా? పాప పేరు ఏంటి ఇప్పుడు? శివాత్మిక నాయక్.
ఆ, శివాత్మిక నాయక్ రాజ్పూత్ అంటే మా గోత్రం.
ఇప్పుడు ఇతనికి
ఇక అదే మళ్ళీ డాడీ డాడీది అన్నయ్యది కలిసేటట్టే పెడదామనే ఆలోచన.
గుర్తా?
ఆ, గుర్తుగా అంతే కదా సార్.
గుర్తు చేసుకుంటారు కదా సార్ వాళ్ళు,
ఆఫ్టర్
ఓకే,
మేము చేయగానే వాళ్ళు చేసుకుంటారు కదా.
ఒక ముప్పై ముప్పై
సేమ్ ఎవరు లెక్కున్నాడు? లక్ష్మి లెక్కున్నాడా? నైస్, మంచిగా పడుకున్నాడు. నాకు తెలిసి ఇప్పుడు రాతంతా పడుకొని, అచ్చా అచ్చా పొద్దంతా పడుకొని రాతంతా జాగారమ్మా.
రాత్రంతా జాగారమే సార్.
జాగారం.
ఇక మా మమ్మీ సార్.
చెప్పిన సుధాకర్ సార్ వాళ్ళ మమ్మీ మేము వరంగల్కి వెళ్ళినప్పుడు మాకు మస్తు జొన్న రొట్టెలు చేసి పెట్టింది.
ఆ, మా మమ్మీ
ఇప్పటికి కూడా మర్చిపోలేము ఆ వరంగల్ ట్రిప్ని. నైస్. సో వీళ్ళంతా మా స్టూడెంట్సే, అగో మా స్కూల్ స్టూడెంట్సే వీళ్ళంతా.
విన్ను రా.
ఇట్రా ఇని
ఇగో ఏ ఇక్కడ రా విన్ని, ఇక్కడ రా మెల్లగా.
ఇని ఇట్రా దీని
సో దా ఇక్కడ రాను దయ్యం. ఇక ఈమె వాళ్ళ పాప మన స్కూల్కి వస్తుంది కదా. స్కూల్కి వస్తావా?
అడ్మిషన్ కూడా తీసుకున్నాం.
అయ్యే ఫస్ట్ టైం ఎక్కింది, లేకపోతే ఏడుస్తుంది. సో మొత్తం మీద ఇలా టైం దొరికింది అయితే మీ బాబుని జూనికి. ఫుల్ హ్యాపీయా?
వెరీ హ్యాపీ సార్ సడన్గా. చూడగో సార్, సార్ సార్ చూడు,
అగో చూడు, అగో చూడగో.
సార్ కలిసి
మా ఇంటి మహాలక్ష్మి, మా చెల్లె తర్వాత మా ఇంట్లో పుట్టింది.
ఓకే ఓకే, నీ తర్వాతనే ఈయన కదా ఇక ఎన్ని ఏళ్ళకి మీ ఇంట్లో?
తర్వాత నా తర్వాత మళ్ళీ ఒక థర్టీ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత పాప మా ఇంట్లో.
మా బాబు పుట్టిన తర్వాత అబ్బాయి
ఆ, బాబు.
అంతే కదా?
ఇక అందరు ముప్పై మూడు.
అంటే ఎన్ని ఏళ్ళు నీకు? ముప్పై మూడేళ్ళ తర్వాత మళ్ళీ బాబు పుట్టిండా మీ ఇంట్లో?
ముప్పై మూడు.
ఓకే ఓకే ఓకే.
అందరు ఆడపిల్లలే.
తల
ఇక ఫస్ట్ టైం మన ఇంట్లో బాబు.
ఇంకేం పండగ చేసుకో మొత్తం మీద.
ఈ అన్నయ్య ఉండే, డాడీ ఉండే, ఇక చనిపోయారు కాబట్టి ఇక వాళ్ళ గుర్తుగా.
సో మొత్తం మీద చూసిరు కదండి సుధాకర్ వాళ్ళ బాబుని. మొత్తం మీద ఇవాళ రావడం జరిగింది. Anyway congratulations.
Thank you sir, thank you very much.
Cut చేసి.